నిజాంపట్నం మండల కార్యాలయంలో ఈ రోజు భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ప్రాముఖ్యతతో నిర్వహించబడ్డాయి. రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి ఎంపీడీఓ గారు పూలమాల వేస్తూ ఘన నివాళి సమర్పించారు. సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి విలువలకు రాజ్యాంగం చేస్తున్న సేవను ఈ సందర్భంగా గుర్తు చేశారు. కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకట్ యాదవ్ గారు, డివిఆర్ దండుప్రోలు వెంకటేశ్వరరావు గారు, మధు గారు, కూచిపూడి మోహన్ రావు గారు, సొంటి శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. అలాగే డిప్యూటీ ఎంపీడీఓ కుమారస్వామి గారు, ఇన్ఛార్జి వ్యవసాయ అధికారి లక్ష్మీకాంతమ్మ గారు, ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది కూడా హాజరయ్యారు.
మనుగడ కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పోరాడినటువంటి గొప్ప పోరాట యోధుడు ప్రగడ కోటయ్య గారి 30వ వర్ధంతి సందర్భంగా రేపల్లె చేనేత సహకార సంఘం వద్ద ఉన్నటువంటి ఆయన విగ్రహానికి చేనేత నాయకులు, పెద్దలు, వారి అభిమానులు అందరూ కూడా ఈ రోజున వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ప్రగడ కోటయ్య గారికి సంబంధించి.
సార్వభౌమ గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా తీర్మానించి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనలో, భావ ప్రకటనలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛను, అందరికీ హోదాలు, అవకాశాలను పెంపొందించే సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కలిగించడానికి మా రాజ్యాంగ సభలో 26 నవంబర్ 1949 నాడు ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టరూపం కల్పించి మాకు మేము సమర్పించుకుంటున్నాము.